హాయ్ అండి, welcome to our channel Varu miracles. నేను మీ శ్రావణి. ఈరోజైతే మనం ఇంకో కొత్త యూనిక్ recipe చేసుకుంటున్నాం. అదేంటంటే బంగాళాదుంప ఎగ్ తురుము ఫ్రై. దీనికోసమైతే నేను ఒక 4 తీసుకున్నాను బంగాళాదుంపలు. బాగా కడిగి 3-4 సార్లు కడుక్కొని ఇలా పొట్టుతోనే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అలాగే 5 ఎగ్స్ తీసుకున్నాను. వాటిని బాయిల్ చేసి ఇలా తురిమి పెట్టేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి వీడియోకి వెళ్ళిపోదాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులోకి తాలింపు గింజలు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, ఇవన్నీ కలిసి బాగా గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా కలుపుదాం. ఇలా కలుపుతూ ఉండాలి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. ఇప్పుడు ఇందులోకి తరిగి పెట్టుకున్న ఒక టమాటో, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుకోవాలి. సన్న మంట మీద మగ్గనిద్దాము. మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను మిర్చి పౌడరు, కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియా పౌడరు, వీటన్నిటిని ఇంకోసారి కలుపుకుందాము. బాగా అన్నీ కలిసేలాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలు వేసుకుందాం. వీటిని కూడా మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై అవ్వనివ్వాలి, లేదంటే అడుగంటుతుంది. పైకి కిందికి మొత్తం ఇవన్నీ కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. సో ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నువ్వుల పొడి, కరివేపాకు, అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు ఫైనల్గా మనం తురిమి పెట్టుకున్న ఎగ్ తురిమేసేసి ఎక్కువసేపు కలపకూడదు. ఇది ఎగ్ ఎల్లో అనేది మొత్తం అంతా అవుతుంది. సో కాబట్టి పైన పైన ఇలా కలిపేసుకోవాలి. వావ్, చూసారా ఎంత కలర్ఫుల్గా, ఎంత చూడటానికి ఎంత బాగుందో. సో తినడానికి టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి బంగాళాదుంప ఎగ్ తురుము ఫ్రై. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో, ఎలా సెట్ అవుతుందో నాకు కూడా ఒక కామెంట్ చేయండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ వేరే లెవెల్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Until then, bye.